ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి 19 October 2025. Revise course date 31 March 2007. BapDada చెప్తున్నారు. మురళి హెడ్లైన్: సుపుత్రులుగాయి మీ ముఖం ద్వారా తండ్రి ముఖాన్ని చూపించండి. నిర్మాణంతో పాటు నిర్మలవాణి, నిరహంకార స్థితి యొక్క బ్యాలెన్స్ ఉంచుకోండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లల భాగ్యరేఖలను చూసి హర్షిస్తున్నారు. పిల్లలందరి మస్తకంలో మెరుస్తున్న జ్యోతి యొక్క రేఖ ప్రకాశిస్తోంది. నయనాలలో ఆత్మీయత యొక్క భాగ్యరేఖ కనిపిస్తోంది. నోటిలో శ్రేష్ఠ వాణి యొక్క భాగ్యరేఖ కనిపిస్తోంది. పెదవులపై ఆత్మిక చిరునవ్వును చూస్తున్నాము. చేతులలో పరమాత్మ ద్వారా సర్వ ఖజానాల రేఖ కనిపిస్తోంది. స్మృతితో వేసే ప్రతి అడుగులో పదమాల రేఖను చూస్తున్నాము. ప్రతి ఒక్కరి హృదయంలో తండ్రి ప్రేమలో లవలీనమయ్యే రేఖను చూస్తున్నారు. ఇలాంటి శ్రేష్ఠ భాగ్యాన్ని పిల్లలు ప్రతి ఒక్కరూ అనుభవం చేస్తున్నారు కదా. ఎందుకంటే ఈ భాగ్యరేఖలను స్వయంగా తండ్రియే ప్రతి ఒక్కరి శ్రేష్ఠ కర్మల రూపీ పెన్నుతో గీశారు. ఈ శ్రేష్ఠ భాగ్యం అవినాశి భాగ్యం. ఇది కేవలం ఒక జన్మకే కాదు, కానీ అనేక జన్మలకు ఈ భాగ్యరేఖలు అవినాశిగా ఉంటాయి. అవినాశి తండ్రి మరియు అవినాశి భాగ్యరేఖలు. ఈ సమయంలో శ్రేష్ఠ కర్మల ఆధారంపై సర్వరేఖలు ప్రాప్తిస్తాయి. ఈ సమయంలోని పురుషార్థం అనేక జన్మల ప్రాలబ్ధాన్ని తయారు చేస్తోంది. పిల్లలందరికీ ఏ ప్రాలబ్ధమైతే ఈ జన్మలోని పురుషార్థం ద్వారా అనేక జన్మలకు లభిస్తోందో ఆ ప్రాలబ్ధ ప్రాప్తిని బాప్దాదా ఇప్పుడే చూడాలని కోరుకుంటున్నారు. కేవలం భవిష్యత్తులోనే కాదు, కానీ ఇప్పుడు కూడా ఈ అన్ని రేఖలు సదా అనుభవంలోకి రావాలి. ఎందుకంటే ఇప్పటి ఈ దివ్య సంస్కారమే మీ కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తూ ఉంది. కనుక చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవటం వస్తుంది కదా, మిమ్మల్ని మీరే చెక్ చేసుకోండి. అన్ని భాగ్యరేఖలు ఇప్పుడు కూడా అనుభవం అవుతున్నాయా? ఈ ప్రాలబ్ధం చివర్లో కనిపిస్తోందని భావించటం లేదు కదా. ప్రాప్తి కూడా ఇప్పుడే ఉంది కనుక ప్రాలబ్ధం యొక్క అనుభవాన్ని కూడా ఇప్పుడే చేయాలి. భవిష్య ప్రపంచం యొక్క సంస్కారం ఇప్పుడే మీ ప్రత్యక్ష జీవితంలో అనుభవం అవ్వాలి. కనుక ఏం చెక్ చేసుకోవాలి? భవిష్య ప్రపంచంలో ఒకే రాజ్యం ఉంటుందని భవిష్య ప్రపంచం యొక్క సంస్కారాన్ని మహిమ చేస్తారు కదా.
ఆ ప్రపంచం గుర్తుంది కదా? ఎన్నిసార్లు ఆ ప్రపంచంలో రాజ్యం చేశారో గుర్తుందా? లేకుంటే గుర్తు ఇప్పిస్తే గుర్తుకొస్తుందా? అక్కడ ఎలా ఉండేవారో స్మృతిలో ఉంది కదా? కానీ ఆ సంస్కారం ఇప్పటి జీవితంలో ప్రత్యక్ష రూపంలో ఉందా? కనుక చెక్ చేసుకోండి. ఇప్పుడు కూడా మనసులో, బుద్ధిలో, సంబంధ సంపర్కంలో, జీవితంలో ఒకే రాజ్యం ఉందా? లేక అప్పుడప్పుడు ఆత్మ యొక్క రాజ్యంతో పాటు మాయా రాజ్యం కూడా లేదు కదా? ఎలాగైతే భవిష్య ప్రాలబ్ధంలో ఒకే రాజ్యం ఉంటుందో, రెండు ఉండవో, అదేవిధంగా ఇప్పుడు కూడా రెండు రాజ్యాలైతే లేవు కదా? భవిష్య రాజ్యంలో ఒకే రాజ్యంతో పాటు ఒకే ధర్మం ఉంటుంది. ఆ ధర్మమేది? సంపూర్ణ పవిత్రత, ధారణ యొక్క ధర్మం ఉంటుంది. కనుక పవిత్రత సంపూర్ణంగా ఉందా అని చెక్ చేసుకోండి. స్వప్నంలో కూడా అపవిత్రతకు నామరూపాలు ఉండరాదు. పవిత్రత అనగా సంకల్పము, మాట, కర్మ, సంబంధ సంపర్కంలో సంపూర్ణ పవిత్రత యొక్క ఒకే ధారణ ఉండాలి. మీరు బ్రహ్మచారులు. మీ చెకింగ్ చేసుకోవటం వస్తుందా? ఎవరికైతే స్వయాన్ని చెక్ చేసుకోవటం వస్తుందో వారి చేతులెత్తండి. వస్తుంది మరియు చేసుకుంటారు కూడా. చేసుకుంటారా? టీచర్లకు వస్తుందా? డబల్ విదేశీలకు వస్తుందా? ఎందుకంటే ఇప్పుడు కూడా పవిత్రతా కారణంగా మీ జడచిత్రాల ద్వారా కూడా పవిత్రతను వేడుకుంటారు. పవిత్రత అనే ఒకే ధర్మం ఇప్పుడు స్థాపన అయితేనే అది భవిష్యత్తులో కూడా నడుస్తుంది. అలాగే భవిష్యత్తుకు ఇంకా ఏ మహిమ ఉంది? ఒకే రాజ్యం, ఒకే ధర్మం మరియు వాటితో పాటు సదా సుఖం, శాంతి, సంపద, అఖండ సుఖం, అఖండ శాంతి, అఖండ సంపద. అది విశ్వరాజ్యం. ఈ సమయంలో స్వరాజ్యం ఉంది. కనుక ఇప్పటి మీ స్వరాజ్య జీవితంలో అవినాశి సుఖం, పరమాత్మ సుఖం అవినాశిగా అనుభవమవుతున్నాయా? ఏదైనా సాధనం లేక ఏదైనా సౌకర్యం ఆధారంపై అయితే సుఖం అనుభవం అవటం లేదు కదా? ఎప్పుడూ ఏ కారణంగా కూడా దుఃఖపు అలా అనుభవం అవ్వరాదు. పేరు, గౌరవ ప్రతిష్టల ఆధారంపై అయితే సుఖం అనుభవం అవటం లేదు కదా? ఎందుకు? ఈ పేరు, గౌరవ ప్రతిష్టలు, సాధనాలు, సౌకర్యాలు ఇవన్నీ స్వయమే వినాశి మరియు అల్పకాలికమైనవి. కనుక వినాశి విషయాల ఆధారంపై అవినాశి సుఖం లభించదు.
చెక్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు కూడా వింటూ కూడా ఉండండి మరియు చెకింగ్ కూడా చేసుకుంటూ వెళ్ళండి. అప్పుడు ఇప్పటి సంస్కారం మరియు భవిష్య ప్రపంచ ప్రాలబ్ధంలో ఎంత వ్యత్యాసం ఉందో తెలుస్తుంది. మీరందరూ జన్మ తీసుకుంటూనే బాప్దాదాతో ప్రతిజ్ఞ చేశారు. ప్రతిజ్ఞ గుర్తుందా? గుర్తుందా లేక మర్చిపోయారా? మేమంతా తండ్రికి సహచరులుగా అయి విశ్వ కళ్యాణకారులుగా అయి కొత్త సుఖ శాంతిమయ ప్రపంచాన్ని తయారు చేస్తామని మీరు ప్రతిజ్ఞ చేశారు. గుర్తుందా? మీరు చేసిన ప్రతిజ్ఞ గుర్తుందా? చేతులెత్తండి. వెనుక ఉన్నవారు కూడా చేతులెత్తుతున్నారు, ఇక్కడ కూడా ఎత్తుతున్నారు. ఇది పక్కా ప్రతిజ్ఞ లేక కొద్దిగా కదులుతుందా? ఇప్పటి పరమాత్మ సంస్కారాల ఆధారంతోనే కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తారు. కనుక ఇప్పుడు కేవలం పురుషార్థం చేయటమే కాదు, కానీ పురుషార్థం యొక్క ప్రాలబ్ధాన్ని కూడా ఇప్పుడే అనుభవం చేయాలి. సుఖంతో పాటు శాంతిని కూడా చెక్ చేసుకోండి. అశాంతి పరిస్థితులు, అశాంతి వాయుమండలంలో కూడా శాంతి సాగర్ని పిల్లలైన మీరు సదా కమల్ పుష్ప సమానం అశాంతిని కూడా శాంతి యొక్క వాయుమండలంలోకి పరివర్తన చేయగలరా? శాంతి వాయుమండలంలో మీరు శాంతిని అనుభవం చేయటం అనేది పెద్ద విషయం ఏమీ కాదు. కానీ మేము అశాంతిని శాంతిలోకి పరివర్తన చేసేవారమని మీరు ప్రతిజ్ఞ చేశారు. కనుక చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటున్నారు కదా. మీరు పరివర్తకులా? మీరు పరివర్తకులైనా? పరవశులైతే కాదు కదా. మీరు పరివర్తకులు. పరివర్తకులు ఎప్పుడూ పరవశులుగా అవ్వలేరు. ఇదే విధంగా సంపద అనగా అఖండ సంపద, స్వరాజ్య అధికారి యొక్క సంపద ఏది? జ్ఞానం, గుణాలు మరియు శక్తులే స్వరాజ్య అధికారుల సంపద. కనుక చెక్ చేసుకోండి. జ్ఞానమంతటి విస్తారం యొక్క సారాన్ని స్పష్టంగా తెలుసుకున్నారు కదా. జ్ఞానం అంటే కేవలం భాషణ చేయటం, కోర్స్ చేయించటమే కాదు. కానీ జ్ఞానం అంటే వివేకం, తెలివి. కనుక ప్రతి సంకల్పం, ప్రతి మాట, ప్రతి కర్మ జ్ఞానము అనగా వివేకవంతులుగా, జ్ఞానవంతులుగా అయి చేస్తున్నారా అని గుణాలు ప్రాక్టికల్ జీవితంలో ప్రత్యక్షంగా ఉంటున్నాయా, అన్నీ ఉన్నాయా, లేక యథాశక్తి ఉన్నాయా? ఇదే విధంగా సర్వశక్తులు. మీ టైటిల్ మాస్టర్ సర్వశక్తివంతులు. కేవలం శక్తివంతులు కాదు, మరి సర్వశక్తులు సంపన్నంగా ఉన్నాయా? మరొక విషయం ఏమంటే సర్వశక్తులు సమయానికి పనిచేస్తున్నాయా? సమయానికి హాజరవుతున్నాయా? లేక సమయం గడిచిపోయిన తర్వాత గుర్తుకొస్తుందా? కనుక ఒకే రాజ్యం, ఒకే ధర్మం మరియు అవినాశీ సుఖం, శాంతి, సంపద.
ఈ మూడు విషయాలు చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పటి స్వరాజ్యం యొక్క సమయంలో ఈ విషయాలు అనుభవం ఏదైతే ఉందో అది కొత్త ప్రపంచంలో అవచాలదు. ఈ అన్ని విషయాల అనుభవం ఇప్పుడే చేయగలరు. ఇప్పటి నుండి ఈ సంస్కారాలు ఎమర్జ్గా ఉంటూనే అనేక జన్మలు ప్రాలబ్ధ రూపంలో నడుస్తాయి. ధారణ చేస్తున్నాము, అయిపోతాము, అంతిమ సమయానికైతే తయారైపోతాము అని భావించటం లేదు కదా. బాప్దాదా ఇంతకు ముందే సూచన ఇచ్చారు. ఇప్పటి చాలా కాలపు అభ్యాసమే చాలా కాలపు ప్రాప్తికి ఆధారము. అంతిమంలో అయిపోతాంలే అని ఆలోచించకండి. అయిపోతాము అని కాదు, అవ్వవలసిందే. ఎందుకు? స్వరాజ్యాధికారం యొక్క అభ్యాసం చాలా కాలం నుండి ఉండాలి. ఒకవేళ కేవలం ఒక్క జన్మలో అధికారిగా అవ్వలేకపోతే, అధీనంగా అయిపోతూ ఉంటే ఇక అనేక జన్మలు అధికారిగా ఎలా ఉంటారు? కనుక బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలకు మాటి మాటికి సూచన ఇస్తున్నారు. ఇప్పుడు సమయం యొక్క వేగం తీవ్రంగా వెళ్తోంది. కనుక పిల్లలందరూ ఇప్పుడు కేవలం పురుషార్థులుగా కాదు, కానీ తీవ్ర పురుషార్థులుగా అయ్యి ఇప్పుడు పురుషార్థం యొక్క ప్రాలబ్ధాన్ని చాలా కాలం నుండి అనుభవం చేయాలి. తీవ్ర పురుషార్థం యొక్క గుర్తులను బాప్దాదా ఇంతకుముందు కూడా వినిపించారు. తీవ్ర పురుషార్థులు సదాదాతలుగా ఉంటారు, లేవతగా కాదు, దేవతగా అనగా ఇచ్చేవారిగా ఉంటారు. ఇది ఉంటే నా పురుషార్థం ఉంటుంది, వీరు చేస్తే నేను చేస్తాను, వీరు మారితే నేను కూడా మారతాను, వీరు మారాలి, వీరు చేయాలి. ఇవి దాతృత్వపు గుర్తులు కాదు. ఎవరు చేసినా చేయకపోయినా నేను బాప్దాదా సమానంగా చేయాలి, బ్రహ్మా బాబా సమానంగా కూడా చేయాలి. సాకారంలో కూడా చూశారు, పిల్లలు చేస్తే నేను చేస్తాను అని ఎప్పుడూ అనలేదు. నేను చేసి పిల్లలతో చేయించాలని అనుకున్నారు. తీవ్ర పురుషార్థుల రెండవ గుర్తు సదా నిర్మాణంగా అంటే నిరహంకారిగా ఉంటారు. కార్యం చేస్తూ కూడా నిర్మాణంగా ఉంటారు. నిర్మాణము మరియు నిర్మాణము అంటే సేవ, రెండిట్లో బ్యాలెన్స్ ఉండాలి. ఎందుకు? నిర్మాణంగా అయి కార్యం చేయటంలో సర్వుల ద్వారా హృదయపూర్వక స్నేహం మరియు ఆశీర్వాదాలు లభిస్తాయి. బాప్దాదా చూశారు. నిర్మాణము అనగా సేవాక్షేత్రంలో ఈ రోజుల్లో అందరూ మంచి ఉల్లాస ఉత్సాహాలతో కొత్త కొత్త ప్లాన్లు తయారు చేస్తున్నారు. దీని కొరకు బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలకు శుభాకాంక్షలు ఇస్తున్నారు.
బాప్దాదా వద్దకు నిర్మాణము అనగా సేవ యొక్క చాలా మంచి మంచి ప్లాన్లు వచ్చాయి. కానీ బాప్దాదా చూశారు, నిర్మాణ కార్యంలో చాలా బాగున్నారు. కానీ ఎంతగా సేవలో ఉల్లాస ఉత్సాహాలు ఉన్నాయో అంతగా ఒకవేళ నిర్మాణ స్థితి యొక్క బ్యాలెన్స్ ఉన్నట్లయితే నిర్మాణము అనగా సేవా కార్యంలో సఫలత ఇంకా ఎక్కువగా ప్రత్యక్ష రూపంలో జరగగలదు. బాప్దాదా ఇంతకుముందు కూడా వినిపించారు. నిర్మాణ్ స్వభావం, నిర్మాణ్ మాటలు మరియు నిర్మాణ్ స్థితి ద్వారా సంబంధ సంపర్కంలోకి రావాలి. దేవతల నోటి నుండి వెలువడే మాటలు వజ్రాలు, ముత్యాలు వలె అమూల్యమైనవి. వార్తి నిర్మలవాణి, నిర్మల స్వభావం అని దేవతలకు ఏదైతే మహిమ చేస్తారో అది వాస్తవానికి బ్రాహ్మణుల మహిమ. ఇది సీజన్లో చివరి టర్న్ కనుక రిజల్ట్ వినిపించాలి కదా. బాప్దాదా చూశారు, నిర్మల్ వాణి, నిర్మాణ్ స్థితిలో ఇప్పుడు ఇంకా టెన్షన్ ఉండాలి. ఖజానాల యొక్క 3 ఖాతాలను జమ చేసుకోమని బాప్దాదా ఇంతకు ముందు కూడా తెలిపించారు. మరి రిజల్ట్లో ఏం చూశారు? 3 ఖాతాలు ఏవో గుర్తుంది కదా, అయినా కూడా మళ్ళీ రివైజ్ చేస్తున్నాము. 1, మీ పురుషార్థం ద్వారా జమా ఖాతాను పెంచుకోవటం. 2, సదా స్వయం కూడా సంతుష్టంగా ఉండాలి మరియు ఇతరులను కూడా సంతుష్టపరచాలి. భిన్న భిన్న సంస్కారాలను తెలుసుకుంటున్నా కూడా సంతుష్టంగా ఉండాలి మరియు సంతుష్టపరచాలి. దీని ద్వారా ఆశీర్వాదాల ఖాతా జమ అవుతుంది. ఒకవేళ ఏ కారణంగానైనా సంతుష్టపరచటంలో లోపం ఉండిపోతే పుణ్యఖాతాలో జమ అవ్వదు. పుణ్యానికి తాళం చెవి సంతుష్టత. సంతుష్టంగా ఉండాలి, సంతుష్టపరచాలి. 3, సేవలో కూడా సదా నిస్వార్థంగా ఉండాలి. నేను అనేది ఉండరాదు. నేను చేశాను, నాదే జరగాలి. ఈ నేను మరియు నాది అనేది సేవలో ఎక్కడైతే వస్తుందో అక్కడ పుణ్యఖాతా జమ అవ్వదు. ఈ నేను అనేది రాయల్ రూపంలో కూడా చాలా వస్తుంది. ఇందులో మీరందరూ అన్వీలే. రాయల్ రూపంలోని నేను అనే లిస్ట్ సాధారణ నేను అనే దానికంటే పెద్దదిగా ఉంది. కనుక ఎక్కడైతే నేను మరియు నాది అనే స్వార్థం వచ్చేస్తుందో, నిస్వార్థత ఉండదో అక్కడ పుణ్యఖాతా తగ్గిపోతుంది. నేను అనే లిస్టు గురించి తర్వాత మరోసారి వినిపిస్తాము. అది చాలా పెద్దది మరియు చాలా సూక్ష్మమైనది.
బాప్దాదా చూశారు. తమ పురుషార్థం ద్వారా అందరూ యథాశక్తిగా తమ తమ ఖాతాలను జమ చేసుకుంటున్నారు. కానీ ఆశీర్వాదాల ఖాతా మరియు పుణ్య ఖాతాను ఇప్పుడు ఇంకా నింపుకునే అవసరం ఉంది. కనుక 3 ఖాతాలను జమ చేసుకోవటంలో అటెన్షన్ ఉంచండి. వెరైటీ సంస్కారాలు ఇప్పుడు కూడా కనిపిస్తాయి. ఎందుకంటే అందరి సంస్కారాలు ఇప్పుడు ఇంకా సంపన్నమవ్వలేదు. కానీ ఇతరుల బలహీన స్వభావం, బలహీన సంస్కారాల ప్రభావం మనపైన పడరాదు. నేను మాస్టర్ సర్వశక్తివంతుణ్ణు. ఈ బలహీన సంస్కారాలు శక్తివంతమైనవి కాదు. మాస్టర్ సర్వశక్తివంతుణ్ణైన నాపై బలహీన సంస్కారాల ప్రభావం పడరాదు. దీనికి రక్షణ సాధనం బాప్దాదా ఛత్రఛాయలో ఉండాలి. బాప్దాదాతో కంబైన్డ్గా ఉండాలి. బాప్దాదా శ్రీమతమే ఛత్రఛాయ. ఈరోజు బాప్దాదా సూచన ఇస్తున్నారు. స్వయం పట్ల ప్రతి ఒక్కరి సంకల్పం, మాట, సంబంధ సంపర్కం, కర్మలో నవీనత తీసుకొచ్చే ప్లాన్ తయారు చేయాల్సిందే. ఏ నవీనత తీసుకొచ్చారని బాప్దాదా ముందుగా రిజల్ట్ చూశారు. పాత సంస్కారాలను దృఢ సంకల్పం ద్వారా పరివర్తన చేసుకున్నారా అనే రిజల్ట్ను ముందుగా చూస్తారు. ఏమనుకుంటున్నారు? ఇలా చేస్తారా? చేస్తారా? చేసేవారు చేతులెత్తండి. చేస్తారా లేక ఇతరులను చూస్తారా? ఏం చేస్తారు? ఇతరులను చూడకండి, బాప్దాదాను చూడండి. మీ పెద్ద దాదీని చూడండి. మీ దాది ఎంత అతీతమైన మరియు ప్రియమైన స్థితియో చూడండి. బాప్దాదా చెప్తున్నారు, ఒకవేళ ఎవరినైనా నేను మరియు నాది అనే హద్దు భావం నుండి అతీతంగా చూడాలి అనుకుంటే బాప్దాదా హృదయ సింహాసనాధికారి అయిన మీ దాదీని చూడండి. పూర్తి జీవితమంతా హద్దులోని నేను, నాది అనే భావం నుండి అతీతంగా ఉన్నారు. దాని ఫలితంగానే ఎంత అనారోగ్యం ఉన్నప్పటికీ దుఃఖం, బాధ యొక్క అనుభూతి నుండి అతీతంగా ఉన్నారు. దాది, మీకు ఏదైనా బాధ ఉందా? ఇంకేదైనా కష్టం ఉందా అని ఎవరైనా ప్రశ్నిస్తే ఏమని జవాబు లభించేది? ఏమీ లేదు అనే ఒకే శబ్దం పక్కాగా చెప్పేవారు. ఎందుకంటే నిస్వార్థత మరియు విశాల హృదయంతో అన్నిటినీ ఇముడ్చుకునేవారు. అందరికీ ప్రియమైన వారు. దాని ప్రత్యక్ష గుర్తుల్నే మీరు చూస్తున్నారు. బ్రహ్మాబాబా గురించి చెప్పినప్పుడు వారిలో అయితే తండ్రి ఉన్నారు కదా అని మీరు అనేవారు. కానీ దాది అయితే మీతో పాటు ప్రభు పాలనలో ఉన్నారు, చదువుకున్నారు, సేవలో తోడుగా ఉన్నారు. కనుక ఒకరు నిస్వార్థంగా కాగలిగినప్పుడు మీరందరూ అవలేరా? అవగలరు కదా. అయ్యేవారు మీరే అని బాప్దాదాకు నిశ్చయముంది.
ఎన్నిసార్లు అయ్యారు గుర్తుందా? అనేక కల్పాలు తండ్రి సమానంగా అయ్యారు మరియు ఇప్పుడు కూడా అయ్యేవారు మీరే. ఇదే ఉమ్మంగ ఉత్సాహాలతో ఎగురుతూ వెళ్ళండి. తండ్రి మీపై నిశ్చయం ఉన్నప్పుడు మీరు కూడా మీపై సదా నిశ్చయబుద్ధి కలవారిగా ఉండండి. అవ్వవలసిందే అనే నిశ్చయబుద్ధి కలవారిగా అయ్యి ఎగురుతూ వెళ్ళండి. మాకు తండ్రిపై 100% కంటే కూడా ఎక్కువ ప్రేమ ఉంది అని అంటారు కదా, ఇది కరెక్టే కదా? ఎవరైతే అందరూ కూర్చుని ఉన్నారో లేక తమ తమ స్థానాలలో వింటున్నారో చూస్తున్నారో వారందరూ ప్రేమ అనే సబ్జెక్ట్లో 100% ఉందని భావిస్తున్నారా? చేతులెత్తండి. 100% ఉందా? అందరూ చేతులెత్తారు. మంచిది. వెనుక ఉన్నవారు చేతులు బాగా ఎత్తండి, చేతులు ఊపండి. ఈరోజు 22,000 కంటే కూడా ఎక్కువ మంది సోదరీ సోదరులు వచ్చారు. ఈ విషయంలో అందరూ చేతులెత్తుతారు. ప్రేమకు గుర్తు సమానంగా అవ్వటం. ఎవరిపై ప్రేమ ఉంటుందో వారి వలె మాట్లాడటం, వారి వలె నడవటం, వారి వలె సంబంధ సంపర్కాలను నిలుపుకోవటమే ప్రేమకు గుర్తు. ఈరోజు బాప్దాదా ఇప్పుడిప్పుడే ఏం చూడాలనుకుంటున్నారు అంటే, ఒక్క సెకండ్లో స్వరాజ్యం అనే సీటుపై కంట్రోలింగ్ పవర్, రూలింగ్ పవర్ యొక్క సంస్కారాన్ని ఎమర్జ్ చేసుకుని సెకండ్లో కూర్చోగలరా? కనుక ఒక్క సెకండ్లో 2-3 నిమిషాల కొరకు రాజ్యాధికారి సీట్పై సెట్ అయిపోండి. బాప్దాదా అందరితో డ్రిల్ చేయించారు. నలువైపులా ఉన్న పిల్లల ప్రియ స్మృతులు, ఉత్తరాలు మరియు ఏవైతే సైన్స్ సాధనాలు ఉన్నాయో వాటి ద్వారా బాప్దాదా వద్దకు ప్రియ స్మృతులు చేరుకున్నాయి. తమ మనసులోని సమాచారాన్ని కూడా చాలామంది పిల్లలు రాశారు మరియు ఆత్మిక సంభాషణలో కూడా వినిపిస్తారు. సదా సత్యమైన హృదయంపై బాబా రాశిగా ఉంటారని బాప్దాదా ఆ పిల్లలందరికీ రెస్పాన్స్ ఇస్తున్నారు. హృదయపూర్వక ఆశీర్వాదాలను, హృదయపూర్వక ప్రేమను బాప్దాదా విశేషంగా ఆ ఆత్మలకు ఇస్తున్నారు. నలువైపులా ఎవరైతే సమాచారం ఇస్తున్నారో, ఎవరైతే మంచి మంచి ఉమంగ ఉత్సాహాలతో కూడిన ప్లాన్ తయారు చేశారో వారందరికీ బాప్దాదా శుభాకాంక్షలు మరియు వరదానాలు కూడా ఇస్తున్నారు. ముందుకు వెళ్తూ ఉండండి, ఇతరులను ముందుకు తీసుకెళ్తూ ఉండండి. బాప్దాదా అందరికీ ప్రియ స్మృతులను తెలుపుతున్నారు.
నలువైపులా ఉన్న బాప్దాదా యొక్క కోట్లలో కొందరు, ఆ కొందరిలో కూడా కొంతమంది శ్రేష్ఠ భాగ్యశాలి పిల్లలకు బాప్దాదా యొక్క విశేషమైన ప్రియ స్మృతులు. బాప్దాదా పిల్లలందరి ధైర్యం మరియు ఉమంగ ఉత్సాహాలకు శుభాకాంక్షలు కూడా ఇస్తున్నారు. ఇక ముందు తీవ్ర పురుషార్థిగా అయ్యేందుకు, బ్యాలెన్స్ ఉంచుకునేందుకు పదమాపదం రెట్ల ఆశీర్వాదాలను కూడా ఇస్తున్నారు. అందరి భాగ్య నక్షత్రం సదా మెరుస్తూ ఉండాలి మరియు ఇతరుల భాగ్యాన్ని తయారు చేస్తూ ఉండాలని కూడా ఆశీర్వాదాలు ఇస్తున్నారు. నలువైపులా ఉన్న పిల్లలు తమ తమ స్థానాల్లో వింటూ కూడా ఉన్నారు, చూస్తూ కూడా ఉన్నారు. బాప్దాదా కూడా నలువైపులా ఉన్న దూరంగా కూర్చుని ఉన్న పిల్లలను చూసి చూసి సంతోషిస్తున్నారు. చూస్తూ ఉండండి మరియు మధువనం యొక్క శోభను సదా పెంచుతూ ఉండండి. కనుక పిల్లలందరికీ హృదయపూర్వక ఆశీర్వాదాలతో పాటు నమస్తే. బాప్దాదాకి పిల్లలందరి తరపు నుండి హృదయపూర్వక ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ఈరోజు వరదానము: అటెన్షన్ అనే నెయ్యి ద్వారా ఆత్మీక స్వరూపం అనే నక్షత్రం యొక్క మెరుపును పెంచుకునే ఆకర్షణ మూరత్ భవ. ఎప్పుడైతే తండ్రి ద్వారా, జ్ఞానం ద్వారా ఆత్మీక స్వరూపం అనే నక్షత్రం మెరిసిందో అప్పుడిక అది ఆరిపోదు. కానీ దాని మెరుపు యొక్క శాతం తక్కువ మరియు ఎక్కువగా అయితే అవుతుంది. ఎప్పుడైతే ప్రతిరోజు అమృతవేళలో అటెన్షన్ రూపీ నెయ్యి వేస్తూ ఉంటే ఈ నక్షత్రం సదా మెరుస్తూ అందరినీ ఆకర్షిస్తూ ఉంటుంది. ఎలాగైతే దీపంలో నెయ్యి వేసినప్పుడు అది ఏకరసంగా వెలుగుతుంది కదా, అలాగే సంపూర్ణమైన అటెన్షన్ ఇవ్వటం అనగా తండ్రి యొక్క సర్వగుణాలు మరియు శక్తులను స్వయంలో ధారణ చేయటం. ఈ అటెన్షన్ ద్వారానే ఆకర్షణామూర్తులుగా అయిపోతారు. స్లోగన్: బేహద్ వైరాగ్య వృత్తి ద్వారా సాధన యొక్క బీజాన్ని ప్రత్యక్షం చేయండి. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనసా ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించండి. యోగ శక్తిని జమ చేసుకునేందుకు కర్మ మరియు యోగముల బ్యాలెన్స్ను ఇంకా పెంచుకోండి. కర్మ చేస్తూ యోగం యొక్క పవర్ఫుల్ స్థితి ఉండాలి. ఈ అభ్యాసాన్ని పెంచండి. ఎలాగైతే సేవ కోసం కొత్త ప్లాన్లు ఆవిష్కరిస్తారో అలా ఈ విశేషమైన అనుభవాలను అభ్యాసం చేసేందుకు సమయాన్ని కేటాయించండి. అంతేకాక నవీనతను తీసుకొచ్చి అందరి ముందు ఉదాహరణగా అవ్వండి. అచ్చా, ఓం శాంతి.